మెదక్ జిల్లాలో కోడి పందాలు, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు ఆదివారం మధ్యాహ్నం నాలుగు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో హెచ్చరించారు. మెదక్ జిల్లా పరిధిలో పేకాట, కోడి పందాలు వంటి అసాంఘిక కార్యకలాపాలను పూర్తిగా నియంత్రించిన పోలీస్ శాఖ కఠిన చర్యలు చేపడుతుందని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు ఆదివారం విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఈ తరహా అక్రమ కార్యకలాపాలు శాంతిభద్రతలకు భంగం కలిగించడమే కాకుండా యువతను తప్పుదోవ పట్టించే ప్రమాదం ఉందన్నారు. అసాంఘిక కార్యకలాపాల నిర్మూలన కోసం జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో నిరంతర వాహన తనిఖీలు, రాత్రి పగలు గస్తీ ముమ్మరం చేసినట్లు తెలిపారు. పేకాట, కోడిపందాలు నిర్వహించే వారిపై చట్టపర చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి కఠిన చర్య చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సంబంధిత అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారు. ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిపై సమాచారం తెలిసిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో కానీ లేదా డయల్ హండ్రెడ్ ద్వారా కానీ పోలీసులకు తెలియచేయాలని జిల్లా ఎస్పీ ప్రజలను కోరారు. ప్రజలు అందించే సమాచారం ఆధారంగా తక్షణమే చర్యలు చేపడతామని, సమాచారం ఇచ్చిన వారి పేర్లు, వివరాలు గో పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయని ఆయన హామీ ఇచ్చారు. శాంతి భద్రతల పరిరక్షణ ప్రజల సహకారం ఎంతో కీలకమని, చట్ట విరుద్ధ కార్యకలాపాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు సూచించారు.